It is the faithfulness that does not fail and is permanent. భార్యాభర్తల యొక్క హత్తుకోవడం అనేది అది పర్మనెంట్ అనేది జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే ప్రభు అన్నాడు, దేవుడు జతపరిచిన దాన్ని లేకపోతే దేవుడు అంటించిన దాన్ని ఏ మానవుడు విడదీయకూడదు, వాళ్ళంతా వాళ్ళు కూడా చేయడానికి వీల్లేదు. ఎందుకంటే అది పర్మనెంట్. పర్మనెంట్ హత్తుకోవడం అనేది అది అర్థం చేసుకోవాలి. హత్తుకోవడం అనే దాంట్లో మనకు అర్థమయ్యేది ఇంకో విషయం ఏంటంటే, ఇంతకు ముందు తల్లిదండ్రులకు హత్తుకునేవాళ్ళు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ తల్లిదండ్రులకు హత్తుకునేవాళ్ళు. ఏదైనా భయం వచ్చినా, ఏదైనా సమస్య వచ్చినా నాన్నగారి దగ్గరికి అమ్మ దగ్గరికి వెళ్ళేవాళ్ళు, నాన్నగారి దగ్గరికి అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పుకునేవాళ్ళు. భయం వేస్తుంది, లేకపోతే నాకు ఆందోళనగా ఉంది అని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు దేవుడు నీకు ఇంకొక వ్యక్తిని ఇచ్చాను హత్తుకోవడానికి. దేవుని యొక్క వాక్యంలో ఎంత స్పష్టంగా ఉందో చూడండి. నీ పిల్లలకు హత్తుకోమని లేదు, నీ భర్తకి నీ భార్యకి హత్తుకోమన్నాడు. పెద్దవాళ్ళే ముసలి వాళ్ళయ్యేంత వరకు, భర్త భార్య బ్రతికి ఉన్నంత వరకు హత్తుకోవాల్సింది భార్య భర్తని, భర్త భార్యని.